భయపడ్డ రాహుల్ పర్యటన రద్దు. అయ్యో, రాహుల్ గాంధీ ఎక్కడో భయపడిండట, పర్యటన రద్దు అయిపోయిందట. మరి ఎందుకు భయపడిండినే? రైతులు తిరగబడతారని ఇంటెలిజెన్స్ రిపోర్టు అందిందట. మొత్తానికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వైఖరే దానికి నిదర్శనం. ముఖ్యంగా ఏంటంటే రాహుల్ గాంధీ ఏదో పర్యటన చేద్దామనుకున్నాడట, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందినాయట. పాపం నువ్వు రాకు రాహుల్ గాంధీ, జనాలు తిరగబడేటట్టున్నారు, నువ్వు వస్తేవంటే దెబ్బలు అంటుతాయి అన్నారేమో. అబ్బో ఇదేటో ఉన్నదనుకుని ఆయనతో రద్దు చేసుకున్నాడట. భయపడ్డ రాహుల్ పర్యటన రద్దు చేసుకున్నాడట. మొత్తానికి వరంగల్ టూర్ చివరి నిమిషంలో రద్దు అయిపోయింది. ఒకే ఒక చివరి నిమిషంలో రద్దు అయిపోయిందట. పార్లమెంటు సమావేశంలో సమావేశాలే కారణమన్న కాంగ్రెస్. వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసిన రాహుల్ డిక్లరేషన్ ఇక సక్రమంగా అమలు చేయలేకపోతున్న సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్న రైతాంగం. రాహుల్ వరంగల్ టూర్ ఇక సేఫ్ కాదన్న ఇంటెలిజెన్స్. రైతుల నుంచి నిరసనలు తప్పవని కూడా హెచ్చరిక. ఇక టూర్ రద్దు చేసుకున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఇంత భయంతోని రాహుల్ గాంధీ బయటకు పోతే చాలా డేంజర్ పరిస్థితి. ఇక బయటకు పోకపోవడమే చాలా మంచి పని. ఇక పోతే ఆయన పని ఉత్తదే అవుతుంది. ఇక ప్రజలు మొత్తం నిరాశలో ఉన్నారు. ఉంటారా ఇక ఊకుంటారా? అగ్రనేత ఎవరు దొరికినా జోపుడే అన్నట్టున్నారు ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు.